నాకా వయసు అయిపోనాది, ఓపిక తగ్గింది. కన్నవే అత్తావో కరికట్టే కడతావో వీళ్ళందరికీ కూడెట్టు, మన గూడెం పేరు నిలబెట్టు. ఈ ఆళ్ళ నుంచి ఈ గూడానికి నువ్వే దొర.
చిక్కన్న దొరకి, చిక్కన్న దొరకి. అనంగానే ఈ దొరైపోతాడా?
బల్లోడా ఏందిరా అదే?
అవును దొర, ఆనవాయితీ ప్రకారంగా అన్ని పనుల్లో మొనగాళ్ళని సూయించమను, సేవుంటే మనల్ని ఓడించమను, దొరతనం సేవట్టుమను.
హైరే ఐసర్ మధ్య. ఎరా, నువ్వంత మొగాడివా?
రంగులకు వస్తేగా తేలుతుంది.
అవునవును, అప్పుడే తెలియదు అంబలి.
పదరా. ఆ ఇనప ముళ్ళు గుళ్ళున్నాయి చూశారుగా, అవి ఆడుతూనే ఉంటాయి. వంటి గాయం కాకుండా ఆటలను కాసుకుంటూ నిటారుగా నడిచే ఈ దరి నుంచి ఆ దరికి వెళ్ళి రావాలి. ఏ మాత్రం తగిలినా తల పగులుతుంది, రక్తం వరదలవుద్ది.
బండుడా, నువ్వు నాయకుడు అవ్వాలనుకుంటున్నావుగా, ముందు నువ్వే దార్తి.
ఐసర్ మధ్య పారా.
చెంచక్క.
ఆ తాడి చెట్టు చూశారుగా, దాన్నే ఒక్క ఏడుతో నరకాలి.
అలాగే బాబా. ఓ ఎరా బండోడా, చావన్నాడువిగా, నువ్వే ముందు నరుకు. కొట్రా.
రే బండోడా, ఇదే ఆఖరి పరీక్ష. ఈ నువ్వుల్ని చేత్తో పిండే నూనె తీయాలి. తీసుకోండి గుప్పిడితో.
హాయ్ రే, హాయ్ సార్ మధ్య. ఎరా బండారా, సాయం పట్టమంటావా?
వదిలిపెట్టు, నీకు దండం పెడతాను, వదిలిపెట్టు. ఇంకా పిండావంటే నూనెకి బదులు రక్తం వచ్చినట్టు.
ఇప్పుడు మా అన్న దగ్గర ఓడిపోయినట్టనా? దొరగా ఒప్పుకున్నట్టనా?
ఓ దొరికి దొరికి దొరికి.
వాళ్ళ చుట్టుముట్టండి, దోపిడీ చేయండి.
నువ్వే నాయకుళ్ళ ఉన్నావు. చిన్నవాడవైనా చెయ్యెత్తి మొక్కుతాను, నాకు చిన్న ఉపకారం చేసి పెట్టిన ఆయన.
ఏమిటది?
గర్భదరిద్రులమైన మాకు గర్భదారిద్ర్యం తీరేటట్లు పుట్టిన ఈ ఒక్కగాని ఒక్క బిడ్డకు పెళ్లి చెయ్యాలని అష్ట కష్టాలు పడి అందరి కాళ్ళు పట్టుకుని సర్వ సంభారాలు సిద్ధం చేసుకుని పెళ్లికి తరలి పెడుతున్నాం. నా ప్రయత్నాలన్నీ నువ్వు నీ వాళ్ళు సర్వనాశనం చేశారు. ఈ జన్మకి నేను ఈ బిడ్డకు పెళ్లి చేయలేను. కాలే కుంపట్ల ఈ బిడ్డను గుండెల మీద పెట్టుకుని మా దంపతులం బ్రతకలేవు. మా ముగ్గురు ప్రాణాలు తీసేసి పుణ్యం కట్టుకో. దోపిడీలతో హత్యలతో జీవించే నీకు ఇదో పెద్ద పని కాదు. నీ కాళ్ళు అట్టుకుంటాను, మమ్మల్ని చంపేయినాయన. నవ్వుతూ ప్రాణాలు తీయవలసిన నీకు కన్నీరెందుకు నాయనా?
మనిషినైనందుకు, నాలోని మానవత్వం చావనందుకు. పెద్దయ్య, నీ కన్నీళ్లతో నా కడుపులోని మాలిన్యాన్ని కడిగి వేశావు. పెడదారిని పోతున్న మమ్మల్ని సరైన మార్గంలోకి తిప్పావు. ఈ చెల్లెమ్మ సాక్షిగా చెప్తున్నా, బీద ప్రజల్నికి దోచుకోను. కందోళే కందోళే, వాళ్ళ సామాన్లు వాళ్ళు బలకెక్కించండి. అంతేకాదు, మన కావడి పెట్టెల్లో ఉన్న నగ నట్లు అంతా కూడా చెల్లెమ్మకు కట్నంగా ఇచ్చి పంపండి. వెళ్ళు పెద్దయ్య, వెళ్ళు. చెప్పు, క్షేమంగా వెళ్ళిరామ్మా.
దొంగ కూడా మానవుడే అనిపించావు బాబు.
వెళ్ళమ్మ.
చిక్క, ఏందిరా ఇది? ఈ పాడు కూడా ఇట్టగే చేస్తే పాడు పడినట్టే, కూడి తిన్నట్టే.
మనం కూడి తింటే సాలదు బాబయ్య. దేశంలో ఇలాంటి బీదవాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు కూడా కూడి తినాలి, వాళ్ళ కడుపులు కూడా మనం నింపాలి. కొడితే ఏను కుంభస్థలమే కొట్టాలి, పడితే ఖజానాలే పట్టాలి.
ఖజానాలు కొట్టడం నువ్వు అన్నంత సులువు కాదు.
మధ్య చూస్తావు కదా, రేపటి నుంచి చిక్కడ తలాగా.